నమస్కారం. AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్కి స్వాగతం. ఈ రోజు వారం శనివారం, తేదీ జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు. వార్తల్లో నిజాయితీ, విశ్లేషణలో నిక్కచ్చితత్వం మా విధానం. దేశ, విదేశీ మరియు మన తెలుగు రాష్ట్రాల తాజా వార్తా విశేషాలను ఒక సీనియర్ జర్నలిస్ట్ కోణంలో తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మా ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక ఈ రోజుటి వార్తల్లోకి వెళ్దాం. ఈ రోజు జనవరి మూడు టాప్ ఇరవై ప్రధాన వార్తలు. సంక్రాంతి పండుగ రద్దీని దృష్టిలో ఉంచుకుని తెలుగు రాష్ట్రాల రోడ్డు రవాణా సంస్థలు ఈ రోజు నుంచి ప్రత్యేక బస్సుల రిజర్వేషన్లను ప్రారంభించాయి. ప్రయాణికులు ముందస్తుగా టికెట్లు బుక్ చేసుకోవాలని అధికారులు సూచించారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో ఈ రోజు సాగునీటి ప్రాజెక్టుల శ్వేతపత్రంపై వాడివేడి చర్చ జరిగే అవకాశముంది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం తొంభై ఎనిమిది శాతం పూర్తయింది. మిగిలిన లబ్ధిదారులకు ఈ రోజు సాయంత్రంలోపు పంపిణీ చేస్తామని అధికారులు తెలిపారు. దేశవ్యాప్తంగా చలిపులి పంజా విసురుతోంది. విశాఖ మన్యం మరియు తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోయాయి. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తారు. వారాంతం కావడంతో క్యూ లైన్లన్నీ నిండిపోయాయి. దర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేక ఉద్యమం నేటితో కొత్త మలుపు తిరిగింది. కార్మిక సంఘాలు ఈ రోజు నిరసన ర్యాలీకి పిలుపునిచ్చాయి. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో మంజీరా నీటి సరఫరాకు అంతరాయం కలగనుంది. మరమ్మతుల కారణంగా ఈ రోజు నీళ్లు రావని జలమండలి ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన క్రిమినల్ చట్టాలపై అవగాహన సదస్సులను ఈ రోజు నుంచి అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహించాలని హోంశాఖ ఆదేశించింది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. పది గ్రాముల బంగారం ధరలో రెండు వందల రూపాయల తగ్గుదల కనిపించింది. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత తీర్చేందుకు వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక నిధులు విడుదల చేసింది. ఈ రోజు నుంచే మందుల సరఫరా మొదలవుతుంది. తెలంగాణలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారి ఇళ్లకు వెళ్లి ఈ రోజు నుంచి క్షేత్రస్థాయి పరిశీలన జరపనున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ఈ రోజు శనివారం కావడంతో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఈ ఏడాది చేపట్టబోయే మొదటి వాణిజ్య ఉపగ్రహ ప్రయోగానికి సంబంధించిన కౌంట్ డౌన్ వివరాలను ఈ రోజు వెల్లడించే అవకాశముంది. అమెరికాలో ఉద్యోగాల కోత భయాలు తొలగిపోలేదు.
ప్రముఖ IT కంపెనీలు ఈ జనవరిలో లేఆఫ్స్ ఉంటాయని సంకేతాలిచ్చాయి. దేశీయ స్టాక్ మార్కెట్లు వారాంతం కావడంతో ఈ రోజు సెలవు. అయితే అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావం సోమవారం నాటి ట్రేడింగ్పై ఉండనుంది. తెలంగాణలోని గిరిజన గురుకులాల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు ఈ రోజు వెలువడే అవకాశం ఉంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఉండవల్లి నివాసంలో పార్టీ నేతలతో సమావేశమై రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించనున్నారు. హైదరాబాద్లో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిపై పోలీసులు ఈ రోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. రాంగ్ రూట్ డ్రైవింగ్పై భారీ జరిమానాలు విధిస్తున్నారు. క్రికెట్ అభిమానులకు శుభవార్త. భారత్ మరియు దక్షిణాఫ్రికా మధ్య జరగబోయే రెండో టెస్టు మ్యాచ్కు సంబంధించిన టికెట్ల విక్రయం ఆన్లైన్లో ప్రారంభమైంది. వాతావరణ కాలుష్యం కారణంగా ఢిల్లీలో పాఠశాలల సెలవులను పొడిగించే అంశంపై ఈ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. తెలంగాణ పాలిటిక్స్. తెలంగాణ అసెంబ్లీలో నేడు ఇరిగేషన్ ప్రాజెక్టులపై చర్చ జరగనుంది. మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు అంశంపై విచారణ కమిషన్ నివేదికను సభలో ప్రస్తావించే అవకాశం ఉంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడానికి సిద్ధమయ్యారు. A P politics. A P deputy C M Pawan Kalyan ఈ రోజు పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించి కౌలు రైతుల కుటుంబాలను పరామర్శించనున్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ పార్టీ విస్తృతస్థాయి సమావేశంలో పాల్గొంటారు. కేంద్రం అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ వార్షికోత్సవం దగ్గర పడుతుండటంతో బీజేపీ అగ్రనేతలు ఏర్పాట్లపై ఢిల్లీలో సమీక్ష నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్ వార్తలు. టాప్ పది ముఖ్యాంశాలు. పశ్చిమ గోదావరి జిల్లాలో సంక్రాంతి కోడిపందాల బరుల ఏర్పాటుపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ముందస్తుగా బైండోవర్ కేసులు నమోదు చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తుపెంపు మరియు పునరావాస ప్యాకేజీపై కేంద్ర జలసంఘం అధికారుల బృందం ఈ రోజు క్షేత్రస్థాయిలో పర్యటించనుంది. విజయవాడ పుస్తక మహోత్సవానికి బుక్ ఫెస్టివల్ ఈ రోజు శనివారం కావడంతో విద్యార్థులు, పుస్తక ప్రియుల తాకిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం ప్రాంతంలో కొత్త డయాలసిస్ కేంద్రాల పనితీరును కలెక్టర్ ఈ రోజు తనిఖీ చేయనున్నారు. గుంటూరు మిర్చి యార్డులో ఈరోజు రికార్డు స్థాయిలో సరుకు వచ్చే అవకాశం ఉంది. ధరలు నిలకడగా ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో వెలిగొండ ప్రాజెక్టు సొరంగం పనులను మార్చినాటికి పూర్తి చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. తిరుపతి రుయా ఆసుపత్రిలో పారిశుద్ధ్య కార్మికులు వేతనాల పెంపు కోరుతూ చేస్తున్న ఆందోళనపై చర్చలు జరగనున్నాయి. ఏలూరు జిల్లాలో కల్తీ నూనెల విక్రయాలపై విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించి శాంపిల్స్ సేకరించారు. అనంతపురం జిల్లాలో సోలార్ విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు భూములిచ్చిన రైతులకు పరిహారం చెల్లించే ప్రక్రియ ఈరోజు ప్రారంభం కానుంది. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు డిమాండ్తో న్యాయవాదులు చేపట్టిన నిరసనలకు ప్రజా సంఘాల నుంచి మద్దతు లభిస్తోంది.
తెలంగాణ వార్తలు టాప్ పది ముఖ్యాంశాలు. హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో నుమాయిష్ నుమాయిష్ ఎగ్జిబిషన్కు ఈ రోజు సందర్శకుల తాకిడి విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి. సింగరేణి కార్మికుల పదవీ విరమణ, వయసు పెంపు మరియు వారసత్వ ఉద్యోగాల అంశంపై గుర్తింపు సంఘం నేడు కీలక ప్రకటన చేయనుంది. వరంగల్లోని కాకతీయ యూనివర్సిటీలో పీహెచ్డీ ప్రవేశాల కోసం నోటిఫికేషన్ విడుదల చేయాలని విద్యార్థి సంఘాలు ధర్నా చేస్తున్నాయి. రంగారెడ్డి జిల్లాలోని ఫార్మాసిటీ భూసేకరణకు వ్యతిరేకంగా రైతులు చేస్తున్న ఆందోళన తీవ్రరూపం దాల్చుతోంది. నల్గొండ జిల్లాలో మిషన్ భగీరథ నీటి సరఫరాలో అంతరాయం కలగకుండా చూడాలని అధికారులకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టు సర్వేలో భాగంగా ఈ రోజు చాదర్ఘాట్ ప్రాంతంలో అధికారులు మార్కింగ్ చేయనున్నారు. మెదక్ జిల్లాలోని పరిశ్రమల్లో కాలుష్య నియంత్రణ పాటించడం లేదని స్థానికులు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఫిర్యాదు చేశారు. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వారాంతపు రద్దీ మొదలైంది. ఆర్జిత సేవలకు టికెట్లు దొరకడం కష్టంగా మారింది. నిజామాబాద్ జిల్లాలో పసుపు రైతులు మద్దతు ధర కోసం మార్కెట్ యార్డులో ఆందోళన చేస్తున్నారు. హైదరాబాద్ మెట్రోలో రద్దీని తగ్గించేందుకు ఈ రోజు అదనపు ట్రిప్పులు నడపనున్నట్లు అధికారులు తెలిపారు. ప్రధాన దినపత్రికల ముఖ్యాంశాలు. Headlines. ఈనాడు ఈనాడు గజగజ వణుకు, రాష్ట్రవ్యాప్తంగా పడిపోయిన ఉష్ణోగ్రతలు, ఏజెన్సీలో గడ్డకడుతున్న మంచు. సంక్రాంతి సందడి షురు, సొంతూళ్లకు పయనమైన జనం, ఆర్టీసీ మరియు రైల్వేల్లో భారీ రద్దీ. ప్రాజెక్టులపై పోరు, అసెంబ్లీలో నేడు శ్వేతపత్రం, కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ మధ్య హోరాహోరీ. పెట్టుబడుల ప్రవాహం, దావోస్ సదస్సు కోసం ప్రభుత్వ సన్నద్ధత, కొత్త పరిశ్రమల రాకపై ఆశలు. పోలవరం పరుగులు, డయాఫ్రమ్ వాల్ పనుల్లో వేగం పెంచిన ఏజెన్సీ. సాక్షి. ఇంకా అందని పింఛన్లు, లబ్ధిదారుల ఆవేదన, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలేవి, నిధులు విడుదల చేయాలని విద్యార్థుల డిమాండ్, కాలేజీల యాజమాన్యాల ఆందోళన. ధరల మంట, సామాన్యుడికి చుక్కలు చూపిస్తున్న కూరగాయల ధరలు, నియంత్రణలో ప్రభుత్వం విఫలం. మందుల కొరత, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేక రోగుల అవస్థలు. రైతుకు భరోసా ఏది? పంట నష్టపరిహారం కోసం ఎదురుచూపులు. దేశ వార్తలు. ఉత్తరాది చలి. ఢిల్లీ, పంజాబ్, హర్యానా రాష్ట్రాలను పొగమంచు కప్పేసింది. దాదాపు ఇరవై రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి. రామమందిరం అయోధ్యలో భక్తుల రద్దీని నియంత్రించడానికి కొత్త క్యూ కాంప్లెక్స్ నిర్మాణానికి ట్రస్ట్ ఆమోదం తెలిపింది. Covid update. దేశంలో జేఎన్ వన్, జేఎన్ పాయింట్ ఒకటి వేరియంట్ కేసులు అదుపులోనే ఉన్నాయని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర ఆరోగ్యశాఖ స్పష్టం చేసింది. ప్రపంచ వార్తలు. టెక్నాలజీ యుద్ధం. చిప్ తయారీ పరికరాల ఎగుమతులపై నెదర్లాండ్స్ ఆంక్షలు విధించడంతో చైనా టెక్ రంగంపై తీవ్ర ప్రభావం పడనుంది.
జపాన్ భూకంపం. జపాన్లో ఇటీవలి భూకంపం తర్వాత సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక news. Bajaj Auto Bajaj Auto company ఈ రోజు బోర్డు మీటింగ్ నిర్వహించనుంది. షేర్ల బైబ్యాక్ బైబ్యాక్పై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఐఫోన్ అమ్మకాలు. భారత్లో ఐఫోన్ పదిహేను సిరీస్ అమ్మకాలు రికార్డు సృష్టించాయని యాపిల్ సంస్థ వెల్లడించింది. Stock market. నిన్నటి ట్రేడింగ్లో సెన్సెక్స్ స్వల్ప లాభాలతో ముగిసింది. వచ్చే వారం బడ్జెట్ అంచనాలతో మార్కెట్ కదలొచ్చు. క్రీడా ముఖ్యాంశాలు. రంజీ ట్రోఫీ. రంజీ ట్రోఫీలో హైదరాబాద్ జట్టు ఈ రోజు తన తదుపరి మ్యాచ్ను ఆడనుంది. యువ ఆటగాళ్లపై భారీ అంచనాలు ఉన్నాయి. టెన్నిస్. బ్రిస్బేన్ ఇంటర్నేషనల్ టెన్నిస్ టోర్నీలో నాదల్ పునరాగమనంపై క్రీడా ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. Traffic alert. హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ పరిసరాల్లో సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. Health alert. చలి తీవ్రత ఎక్కువగా ఉన్నందున పిల్లలు, వృద్ధులు ఉదయం, సాయంత్రం వేళల్లో బయట తిరగకపోవడం మంచిది. ఆస్తమా బాధితులు జాగ్రత్తగా ఉండాలి. వాతావరణ సమాచారం. తెలంగాణ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, సంగారెడ్డి, మెదక్ జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రాత్రి ఉష్ణోగ్రతలు ఐదు డిగ్రీల వరకు పడిపోయే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని లంబసింగి, చింతపల్లి ప్రాంతాల్లో గడ్డకట్టే చలి ఉంది. కోస్తా తీరంలో వాతావరణం పొడిగా ఉంటుంది. ఉద్యోగ ఉపాధి. టీఎస్పీఎస్సీ తెలంగాణలో ఒకటి మెయిన్స్కు అర్హత సాధించిన అభ్యర్థుల జాబితాలో సవరణలు ఉంటాయని సమాచారం. అభ్యర్థులు వెబ్సైట్ను గమనించాలి. Railway railway recruitment cell R R C ద్వారా స్పోర్ట్స్ కోటా ఉద్యోగాలకు దరఖాస్తు గడువు ఈ వారంతో ముగుస్తుంది. నవోదయ నవోదయ విద్యాలయాల్లో ఆరో తరగతి ప్రవేశ పరీక్ష హాల్ టికెట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి ఈ శనివారం నాటి సమగ్ర వార్తా విశేషాలు. రాజకీయ, విద్య, ఉద్యోగ మరియు వినోద రంగానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ కూడా మిస్ కాకూడదు అనుకుంటే మన AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏజీ న్యూస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, పది మందికి తెలిసేలా షేర్ చేయండి. రేపటి తాజా వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.